హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? 31st రోజు నేను అప్లోడ్ చేసిన వీడియో నుండి ఇప్పటివరకు అయితే నా వాయిస్ క్లారిటీగా రాలేదండి. ఇప్పుడిప్పుడే కాస్త క్యూర్ అవుతుందనమాట. సో అందుకని ఓన్ వాయిస్ వీడియోస్ అయితే ఏం చేయలేకపోయాను. విజయవాడ వెళ్ళామన్నమాట సండే. సో సండే ఈవినింగ్ రాగానే ఎడిటింగ్ అయితే చేశాను, కానీ వాయిస్ ఇద్దామంటే అస్సలు త్రోట్ అనేది సహకరించలేదు. అందుకని ఈరోజు దాకా అప్లోడ్ చేయలేదనమాట. సండే కొంచెం ప్రశాంతంగా అమ్మవారిని దర్శించుకుందామని వెళ్తే మేము విజయవాడ, మాలాగే చాలామంది ఆలోచించారని నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత అర్థమైంది. అందరూ సండే అనేసి హాలిడే అనేసి ఫుల్గా వచ్చారనమాట. రష్గా ఉంది అమ్మవారి టెంపుల్ దగ్గర. సో అమ్మవారి దగ్గరికి అయితే ముందు పూలు తీసుకుందాం అనేసి ఇక్కడ ఫ్లవర్ మార్కెట్లో అయితే ఆగాము. మాకు సత్తుపల్లి కూడా ఈ ఫ్లవర్ మార్కెట్ నుంచి పూలు అయితే వస్తాయి, చాలా తక్కువ ధరకు వస్తాయన్నమాట ఇక్కడ నుంచి. వెంటనే ఇంకా పూలు తీసుకున్న తర్వాత బిట్టుకు ఆకలేస్తుందంటే జ్యూస్ పాయింట్కి అయితే తీసుకెళ్ళాము. అక్కడ వెంటనే నాకు ఇష్టమైనటువంటి బ్లూబెర్రీ సోడా అయితే కనిపించింది. సో ఒక చిన్న పొరపాటు ఏంటి అంటే నేను సోడా ఎంత అని అడగలేదనమాట. అక్కడ జనరల్గా 30 ఉంటుంది కాబట్టి 30 ఉంటుంది అనుకున్నాను. 120 రూపీస్ అంటండి. అసలు నాకైతే అనవసరంగా తాగానేమో అనిపించింది. అక్కడికి వెళ్ళిన తర్వాత అలసటగా ఉంది, సరే బ్లూబెర్రీ కనిపించింది కదా అనేసి తీసుకున్నాను తప్ప కాస్ట్ అయితే నేను అడగలేదు. అందరి దగ్గర అలానే ఉంటుంది అనుకున్నా. ఇదైతే నాకు చాలా బాధ అనిపించింది. 120 రూపీస్ ఈచ్ వన్ సోడా. మనలాంటి మధ్యతరగతి వాళ్ళు ఇంకా బయటికి వెళ్ళామంటే ఛార్జెస్ చూసుకోవాలా, ఇలాంటి ఖర్చులన్నీ చూసుకోవాలా అనిపించింది నాకైతే. అయితే విజయవాడ వెళ్ళాలనుకున్న వాళ్ళకి ముఖ్యంగా నేను చెప్పాలనుకుంది ఏంటంటే, అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు తెలిసిన విషయం ఏంటి అంటే, శుక్ర శని ఆదివారాల్లో అమ్మవారి కొండపైకి వెళ్ళేటువంటి బస్సులు అయితే ఆపేశారంటండి ఒక 2 వీక్స్ నుంచి. ఇంకా మాకైతే చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత ఆ విషయం తెలిసింది. కొత్త బస్ స్టాండ్లో వెయిట్ చేసిన తర్వాత ఆ విషయం తెలియగానే ఇంకా మేము ఆటోకి అయితే వెళ్ళిపోయాము. కొండపైకి వెళ్ళి అయితే అమ్మవారిని దర్శించుకొని ప్రశాంతంగా దర్శనం అంతా అయిపోయిన తర్వాత ఆ జనాలందరినీ చూసి అనిపించింది అనమాట, అందరూ మనలాగే ఆలోచిస్తారు అనేసి. తర్వాత ఇంకా బాగా వెళ్ళేసి ప్రసాదం అవి తీసుకొచ్చారు. పులిహోర, లడ్డు అమ్మవారి ప్రసాదం అయితే తీసుకొని మళ్ళీ రిటర్న్లో అయితే బస్ స్టాండ్ వరకు బస్ ఎక్కేసి వచ్చేసాము. అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా అయింది. శ్రీమాత్రే నమః. మీకు కూడా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి అబ్బా. Thank you for watching.